కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పదంలో మరో పెద్ద అడుగు మొదలు పెడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడవ తేదీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు పదవిలోకి వచ్చినటువంటి రోజున తన మొదటి అధికారిక సంతకాన్ని మెగా డిఎస్సి ఫైల్ పై పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అభ్యర్థుల అందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి.
విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తం ధనమన్న మాటల్లోని భావాన్ని ఆకళింపు చేసుకొని ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే అధికారిక సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద చేసినటువంటి విశిష్ట వ్యక్తి శ్రీ నారా chandrababu naidu గారి ఘన కీర్తిని, మెగా డిఎస్సి ఘన కీర్తిని ఆడియో విజువల్ రూపంలో ప్రజెంట్ చేయవలసిందిగా టెక్నికల్ టీం వారిని అభ్యర్థిస్తున్నాం. కారి అది ఎప్పటికీ భారము కాదు. దాన్ని ఎవరు కూడా విద్య అనే ధనం నా భ్రాతృ భాగ్యం అంటే ఎవరు కూడా అందులో వాటా అడగలేరు. సో ఈరోజు ఒక కోటి రూపాయల ధనమున్న వ్యక్తి కన్నా కోటి రూపాయల ధనము కన్నా విలువైన విద్య అనే ధనమున్న ఇక్కడ కూర్చున్న క్వాలిఫైడ్ టీచర్స్ ఈ పదిహేను వేల మందే ఆ విద్య అన్న ధనము యొక్క గొప్పతనానికి నిలువెత్తు సాక్షి. So you are the true achievers and you are the true people of having wealth and you are the true what you are.
Yes sir, that was really true words. ఒక చిన్న కథ అండి, మన అందరికీ తెలుసు. హనీబీ హనీబీ ఒక తేనెటీగ, స్టూడెంట్ తేనెటీగ తను ఎంతో కష్టపడి ఒక నెల రోజుల పాటు చాలా కష్టపడి తేనెను సమకూర్చుతుంది. మరి ఒకానొక సమయంలో మనం ఆ తేనెను దొంగలించుకుంటాం. అలాంటి సమయంలో ఆ తేనెటీగ, స్టూడెంట్ తేనెటీగ ఎంతగానో నిరుత్సాహపడుతూ నిరాశ చెందుతూ తన జీవితం ఇంకా కంప్లీట్ అయిపోయిందని చెప్పి ఎంతగానో బాధపడుతుంది. అప్పుడు ఒక గురువు తేనెటీగ వచ్చి ఎందుకు బాధపడుతున్నావు అని స్టూడెంట్ తేనెటీగను అడుగుతుంది. అప్పుడు ఆ గురువుకు స్టూడెంట్ తేనెటీగ ఇలా సమాధానం ఇస్తుంది, నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి శ్రమించి తేనెను సమకూర్చితే ఎవరో వచ్చి దొంగలించారు, నేను ఇకపై ఏమీ చెయ్యలేను అని చెప్పి నా జీవితం వృధా అయింది అని చెప్పి బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో గురువు తేనెటీగ వచ్చి వారు తీసుకువెళ్ళింది కేవలం నువ్వు సమకూర్చినటువంటి తేనెను మాత్రమే. ఆ తేనెను ఏ విధంగా సేకరించాలి అనేటటువంటి స్కిల్ ఇంకా నీలోనే ఉంది. లే, పోరాడు, మళ్ళీ తిరిగి తేనెను సమకూర్చు అని చెప్పేటటువంటి గురువు తేనెటీగ. ఈ విధంగా విద్యార్థులు తమ హోప్స్ అన్నీ కూడా ఏ విధంగా లాస్ట్ మూమెంట్లో హోప్స్ అన్నీ కోల్పోతారో అలాంటి సమయంలో భరోసానిస్తూ భద్రతనిస్తూ ఎంతో మంది గురువులందరూ కూడా వారికి చక్కటి భవిష్యత్తును అందిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. శ్రీ గురుభ్యో నమః.
సో మీకు ఒక విషయాన్ని చెప్తాను. చాలా ప్రొఫెషన్స్ ఉన్నాయి. మీరందరూ ఇంటర్ క్వాలిఫై అయిన టీచర్సే. ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎంపీసీ చేసిన వాళ్ళందరూ కంప్యూటర్ ఇంజనీర్సో, సాఫ్ట్వేర్ ఇంజనీర్సో లేదా బీటెక్ చేసి ఇంజనీర్స్ అయ్యారు. ఇంటర్లో బీటెక్ I mean BiPC తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు డాక్టర్స్ అయ్యారు లేదా నర్సులు అయ్యారు, ఏదో అయ్యారు. సిఈసి తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చార్టర్డ్ అకౌంటెంట్ అయ్యారు, సివిల్ సర్వెంట్స్ అయ్యారు, ఏదైనా అయ్యారు. మరి మీరు మాత్రమే ఎందుకు ఈ ఫీల్డే తీసుకున్నారు? ఇంకేం దొరకలేదా మీకు? ఇంకేం లేవా మీకు? ఇంకేం ఎగ్జామ్ రాయలేరా మీరు? ఇంకేం క్వాలిఫికేషన్స్ లేవా మీకు? ఇంకేం చేయలేరా? అయితే ఒక విషయాన్ని చెప్పనా, ఒక డాక్టర్ లేకపోతే సరైన వైద్యం అందదు. ఒక ఇంజనీర్ లేకపోతే సరైన భవంతు నిర్మించబడదు. ఒక సైంటిస్ట్ లేకపోతే నూతనమైన ఆవిష్కరణ రాదు. ఒక పోలీస్ లేకపోతే రాష్ట్రానికి కానీ ఆ ప్రాంతానికి కానీ రక్షణ లేదు. కానీ ఒక టీచర్ లేకపోతే పై చెప్పిన క్యాడర్స్ ఏమీ లేవు. That's why you are the greatest of all times.
దేశ భవిష్ భవిష్యత్ అయినా, రాష్ట్రం యొక్క భవిష్యత్ అయినా, పౌరుల యొక్క భవిష్యత్ అయినా అన్నీ కూడా మీ చేతుల్లో ఉన్నాయి. మీరు ఎలా మలిస్తే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అలా మీ దారిలో బాటసారులుగా మీరు ఉండి, రథసారథులుగా మీరు ఉండి వారి యొక్క బంగారు భవిష్యత్తును మార్చే దిశగా మీరందరూ పయనించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తోంది.
మీ అందరికీ కబీర్ దాస్ తెలుసు, a famous writer, famous poet in Hindi. Kabir Das once said, గురువు గోవిందుడు ఇద్దరు ఒకేసారి కనపడితే నువ్వు ఎవరి కాళ్లకు నమస్కరిస్తావు అంటే కబీర్ దాస్ చెప్పాడు, నేను గోవిందుడు, దేవుడు గురువు ఇద్దరు ఒకేసారి వస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ దేవుణ్ణి అనుకుంటున్నావా? కాదబ్బా, నేను నా గురువు పాదాలకే నమస్కరిస్తానన్నారు. ప్రశ్న అడిగిన వాడు ఆశ్చర్యపోయి నిర్దిష్టపోయి చూస్తున్నాడు, అదేంటబ్బా దేవుడు కదా వరాలు ఇచ్చేది, దేవుడు కదా దీవించేది, దేవుడు కదా ఆశీర్వదించేది, నువ్వు గురువు పాదాలకు నమస్కరిస్తున్నావు ఏంటి అని అడుగగా ఆ కవి చెప్పిన మాట ఏంటో తెలుసా? అఫ్ కోర్స్ దేవుడు దీవిస్తాడు, అఫ్ కోర్స్ దేవుడు ఆశీర్వదిస్తాడు, అఫ్ కోర్స్ దేవుడు నా బ్రతుకుకు కారణమే, కానీ ఆ దేవుణ్ణి కనుక్కునే మార్గాన్ని మాత్రం నాకు చూపించింది నా గురువే. కాబట్టి ఎట్టి మార్గాన్ని చూపించిన నా గురువు పాదాలకే మొదట నమస్కరిస్తానన్నాను. ఇప్పటి వరకు మీరు మామూలు వ్యక్తులమ్మా, ఇప్పటి వరకు మీరు మామూలు వ్యక్తులే, కానీ ఇక నుంచి మీరు మామూలు వ్యక్తులు కాదు, మీరు ఒక సంగ్రామ శక్తులు, అనేక మందిని తీర్చిదిద్దే రథ సారథులు. మీ క్లాస్ రూమ్స్లో ఉన్న పిల్లలు మొదలుకొని తర్వాత బ్యాచ్ ఫిల్ అయిపోయి వేరే బ్యాచ్ వచ్చినప్పటికీ కూడా ఎవరైనా ఎప్పుడైనా మారొచ్చు, కానీ ప్రతిసారి ప్రతి విద్యార్థి, ప్రతి స్టూడెంట్, ప్రతి పిల్లోడు గుర్తుంచుకునే ఏకైక పేరు ఎవరిదైనా ఉందా అంటే అది కేవలం గురువుది, టీచర్ది తప్ప ఇంకా ఎవరిది కాదని నేను నొక్కి వక్కా నుంచి చెప్తున్నాను. మీ అందరికీ రాసి పెట్టుకోండి.
ఖచ్చితంగా ప్రతి ఒక్క తరగతి గదిలో సుమారు నలభై నుంచి అరవై మంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే మరి సమాజానికి ఎంతో మంచి సేవల్లో అందించేటటువంటి పౌరులను ఆ తరగతి గది తయారు చేస్తుంది. మరి భారతదేశానికి ఉన్నతమైనటువంటి పౌరులను అందించేటటువంటి చక్కటి అవకాశం గురువులుగా ఈరోజు మీ అందరికీ కూడా కలుగుతుంది. నిజంగా ఇది మీ అందరికీ ఒక సువర్ణ అవకాశం. మరి ఎంత చక్కటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక నుంచి మీ అందరికీ కలిగే ఒక క్రెడిట్ ఏంటో తెలుసా? మీ అందరికీ ఇక నుంచి కలిగే క్రెడిట్ ఏంటో తెలుసా? వాస్తవంగా ఒక వ్యక్తి జీవితంలో రెండు సార్లు మాత్రమే అతన్ని విష్ చేస్తారు. ఒకటి హ్యాపీ బర్త్డే అని, రెండు హ్యాపీ మ్యారేజ్ డే అని. ఒక వ్యక్తి జీవితంలో రెండు సార్లు మాత్రమే అతన్ని విష్ చేస్తారు, కానీ కేవలం ఒక గురువు జీవితంలో మాత్రమే happy birthday sir, happy marriage day sir అన్నిటి.